పవన్ కళ్యాణ్ ద్వంద్వ వైఖరి చూస్తే ఒక్కోసారి ఊసరవెల్లి కూడా సిగ్గుపడిపోతుంది అనుకుంటాను. ఏ ఊరికి పోతే ఆ ఊరిలో పుట్టాను పెరిగాను అంటాడు ఆయన. అసలు కాపులు ఎవరు, నాకు కులం అనేది లేదు అంటాడు. నా కులం ఏమిటి, నా కులం ఏమిటి అని అంటాడు. కాసేపు కాపులంతా నా వెనకాల నిలబడి ఉంటే నేను ఓడిపోయేవాడిని కాదు అంటాడు. ఒకసారి నాకన్నా పెద్ద క్రిస్టియన్ ఎవరు అంటారు. తన కూతురు, తల్లి కూతురుని రష్యన్ క్యాథలిక్ దీంట్లో, క్యాథలిక్ కాదనుకుంటాను అది, ఆ చర్చిలో బాప్టిజం చేయించుకుంటే చేయించమని చెప్పాను నేను చాలా విశాల హృదయాన్ని అన్నట్టుగా చెప్పాడు ఆయన. అంటే ఆయన కూతురు క్రిస్టియన్ కావచ్చు, ఆయన భార్య క్రిస్టియన్ కావచ్చు, అది నిజానికి తప్పులేదు. అయినా ఆయన హిందూయిజం గురించి కూడా మాట్లాడచ్చు. కానీ ఆ హిందూయిజం గురించి మాట్లాడితే ఆయన మాదిరిగానే ఇతరులు కూడా ఆలోచించాలని ఆయన భావించడమే తప్పు. ఆయన రెచ్చిపోయినప్పుడు మనం రెచ్చిపోవాలి, ఆయన కిందకు వచ్చినప్పుడు మనం కూడా టెంపరేచర్ తగ్గించుకోవాలని ఆశించడమే కష్టం. ఒకసారి నాకన్నా పెద్ద క్రిస్టియన్ ఎవరు అంటాడు పవన్ కళ్యాణ్, ఇంకోసారి ముస్లింలే నిజమైన దేశభక్తులు అంటాడు, ఇంకోసారి అసలు మత గొడవలు పెట్టేది హిందూ నాయకులు అంటాడు. ఆ వీడియోలు కూడా ఉన్నాయి కదా. మా అమ్మ పూజ చేసే దీపారాధన కుందితో సిగరెట్ వెలిగించుకునేవాడు మా నాన్న అని గొప్పగా చెప్తాడు. లడ్డూలో కలవని కల్తీ నెయ్యి కోసం లేటెస్ట్ హిందువులంతా బయటకు రావాలి అంటున్నాడు. పాచిపోయిన లడ్డు అన్నవాడే నేడు మహాప్రసాదం అంటున్నాడు. బీజేపీ వాళ్ళు మనకు పాచిపోయిన లడ్డు ఇచ్చారని కూడా విమర్శించాడు కదా. అప్పుడు ఆయనే మరి ఈ లడ్డు గురించి, తిరుపతి లడ్డు గురించి చాలా ఇబ్బంది పడుతున్నాడు. తండ్రి తల్లి పూజ చేసే పూజ దీపంలో సిగరెట్ వెలిగించుకుంటాడని చెప్పింది పవనే. నాగబాబు దేవుడిని నమ్మడు, దేవుడు అనేది రాంగ్ కాన్సెప్ట్ అంటాడు. పవన్ ఏమో గతంలో హిందువులే మతాన్ని రెచ్చగొడుతున్నారు, అసలు నాకు కులం లేదు మతం లేదు, నా భార్య పిల్లలు క్రిస్టియన్ అని చెప్పాడు. తిరుపతి లడ్డూలో కలపని నెయ్యి, కల్తీ నెయ్యి కోసం ఇప్పుడు హిందువులంతా బయటికి రావాలని రెచ్చగొడుతున్నాడు. నిజానికి వాస్తవాలు ఏమిటో తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. నారా లోకేష్ చెప్పినట్లుగా ఇండిపెండెంట్ సంస్థ టీడీటీ దీనికి సీఎంకు సంబంధం ఉండదు, అంతా ఈవో కనుసన్నల్లో ఉంటుంది. స్పెషల్ గ్రేడ్ యాగ్మార్క్ ఆవు నెయ్యి కోసం 2024 మార్చి 12న టీటీడీ ఈ టెండర్లు పిలిచింది. అయితే ఎన్నికల సంఘం మార్చి 16న సాధారణ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయడంతో అదే రోజు నుంచి ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చింది. దాంతో జగన్ ప్రభుత్వానికి ఎలాంటి నిర్ణయాధికారం ఉండదు. ఈ టెండర్లు 2024 మేన టెండర్లు ఖరారయ్యాయి. కేజీ 320 చొప్పున 10 లక్షల కిలోల నెయ్యి సరఫరా కాంట్రాక్టుకు తమిళనాడు దిండిగల్కు చెందిన ఏఆర్ డైరీ ఫుడ్స్ దక్కించుకుంది. టీడీటీ నెయ్యి సరఫరాను చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన జూన్ 12 నుంచి ఆ సంస్థ ప్రారంభించింది. దీన్ని బట్టి ఏఆర్ డైరీ ఫుడ్స్ సంస్థ జగన్ ప్రభుత్వంలో కేజీ కాదు కదా, కనీసం ఒక గ్రాము నెయ్యిని కూడా టీటీడీకి సరఫరా చేయలేదన్నది స్పష్టమవుతోంది. చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక జూన్ 12, 21, 25, జూలై 4 తేదీలలో ఏఆర్ ఫుడ్ సరఫరా చేసిన 4 ట్యాంకర్ల నెయ్యిలో ఒక్కో ట్యాంకర్ నుంచి 3 శాంపిళ్లను తీసుకుని తిరుమలలోని టీటీడీ ల్యాబొరేటరీకి టీటీడీ అది మార్కెటింగ్ విభాగం అధికారులు పంపారు. అసలు ల్యాబ్లే లేవని కూడా ఒక పచ్చ మీడియాలో వార్తలు వచ్చాయి. టెండర్లు పేర్కొన్న ప్రమాణాల మేరకు నెయ్యి ఉందని తేలడంతో ఆ 4 ట్యాంకర్లను టీటీడీ అధికారులు గోదాములోకి అనుమతించి నెయ్యిని అన్లోడ్ చేసుకున్నారు. ఆ క్రమంలో జూలై 6న 2 ట్యాంకర్లు, జూలై 15 2 ట్యాంకర్ల నెయ్యిని టీటీడీకి ఏఆర్ డైరీ పంపించింది ఫుడ్స్. ఆ ట్యాంకర్ల నెయ్యి శాంపిళ్లను పరీక్షించిన టీటీడీ ల్యాబొరేటరీ టెండర్లో పేర్కొన్న ప్రమాణాల మేరకు లేదని తిరస్కరించింది. ఆ 4 ట్యాంకర్ల నెయ్యిని టీటీడీ అధికారులు వెనక్కి పంపేశారు. అంటే కల్తీ నెయ్యిని లడ్డూ తయారీలో అసలు వాడలేదు. ఈ విధంగా ప్రతిసారి నెయ్యి తదితర పదార్థాలను టీటీడీ ల్యాబొరేటరీ టెస్ట్ చేస్తుంది. ఇలా బాబు హయాంలో 14 సార్లు, జగన్ పాలనలో 18 సార్లు నెయ్యి ప్రమాణాల ప్రకారం లేదని తేల్చడంతో తిరస్కరించి నెయ్యి ట్యాంకర్లను వెనక్కి పంపారు. మరి కల్తీ నెయ్యి ఎక్కడ వాడారు లడ్డులలో? ఈ సమాధానానికి సిట్ ఈ సమాధానాలు సిట్ తేల్చాల్సి ఉంది. పక్కన తమిళనాడు, మైసూర్లలో ఉన్న ల్యాబ్లకు శాంపుల్ పంపకుండా ఎక్కడో గుజరాత్ లో ఉన్న ఎన్డీడీబీ ల్యాబ్ శాంపుల్ను పంపడం ఏమిటి? ఎన్డీడీబీ రిపోర్ట్ జూలై 23 వస్తే 2 నెలల తరువాత 100 రోజుల బాబు ఘోరమైన పాలన అప్పుడు బయట పెట్టడం ఏమిటి? ఈ ప్రశ్నలన్నిటికీ పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పకుండా జుట్టు ఎగరవేస్తూ హిందువులంతా ఏకం కావాలి, హిందువులంతా దేనికి మీరు కల్తీ చేశారు, మీ చేసిన కల్తీని మేము అందరం సపోర్ట్ చేయాలా, మీరు అపచారం చేశారు, ఈ అపచారాన్నంతా మేము మద్దతు ఇవ్వాలా, అలాగే తిరుపతి లడ్డూకున్న పవిత్రత మీద సందేహాలు సృష్టించారు, అందుకు మీకు మద్దతు ఇవ్వాలా చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి? ఈ ప్రశ్నలు సామాన్య ప్రజలు అడుగుతున్నారు, దానికి ఏం చెప్తారు?